P H C Makli sub centre Chikli Chikli గ్రామం నందు దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. మా సబ్ సెంటర్లో ఈ వర్షాకాలం ప్రభావంగా సబ్ సెంటర్ మొత్తం వాటర్ వచ్చేసి మెడిసిన్ ఖరాబ్ కావడం, పాములు రావడం, మొత్తం శిథిలా వ్యవస్థలో ఉంది మా సబ్ సెంటరు. ఈ సబ్ సెంటరు నాలుగు విలేజ్లకు సంబంధించింది. కుంజిలి, కొత్తపల్లి, వల్లభపూర్ గ్రామానికి ఇక్కడ సర్వీస్ ఇస్తూ ఉంటాం మేము. కానీ సబ్ సెంటర్లో మాకు కూర్చోవడానికి కానీ ఫెసిలిటీ లేక మెడిసిన్ అంతా ఖరాబ్ అయిపోయింది. దాదాపు త్రీ డేస్ నుంచి వర్షాల ప్రభావంగా. అయితే ఊరు వాళ్ళని మేము సందర్శించినప్పుడు గ్రామ పెద్దలందరూ కలిసి మాకు ఇక్కడ సెంటర్ రూమ్లో ఊర్లో ఒక రూమ్ అరేంజ్మెంట్ చేసిండ్రు వాళ్ళు ఈరోజు. కాబట్టి మేము ఈ ఇందులోకి షిఫ్ట్ అవుతున్నాం ఈరోజు. గ్రామ పెద్దలందరూ సహకరించి మాకు మంచి నిర్ణయాన్ని తీసుకొచ్చారు ఈరోజు. వారికి నా యొక్క పేరిట వందనాలు. మా గ్రామాన్ని ఒకసారి సందర్శించి మా సబ్ సెంటర్ ఏ ఏ వ్యవస్థలో ఉందో చూసి దాన్ని ఏదైనా పరిష్కారం చేసి ఆలోచిస్తారని కోరుచున్నాము. కావున అధికారులు మా సబ్ సెంటర్ను కొంచెం దృష్టి చే చేసుకొని మాకు ఏదన్నా పరిష్కార మార్గం చూపిస్తారని ఆశిస్తున్నాము. ఇట్లు ఏఎన్ఎం సబ్ సెంటర్ చిక్లి.
అందరికీ నమస్కారం. నేను చిక్లి. అందరికీ నమస్కారం. నా పేరు సువర్ణ. నేను ఆశా వర్కర్గా పది సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నా. రోజు మూడు రోజుల నుంచి వర్షం కారణంగా రోజు ఒక పాము, తేళ్ళు అన్నీ కనబడుతున్నాయి. చాలా భయంకరంగా ఉంది. అందుకే డ్యూటీ చేయాలంటే భయం పడుతుంది. అందుకే ఊరు ఊరు వాళ్ళు అందరు కలిసి మాకు ఒక రూమ్ ఇచ్చిర్రు. అధికా కానీ అధికారులు దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని మాకు కొద్దిగా సబ్ సెంటర్ను కొద్దిగా మంచిగా చేపియాలని కోరుచున్నాను.